అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. రాధా మనోహర్ దాస్ పైన ఒక బ్రాహ్మణుడు రెచ్చిపోయాడండి. అంటే రాధా మనోహర్ దాస్ పైన సహజంగా పాస్టర్లు, క్రిస్టియన్ మతానికి చెందినటువంటి వాళ్ళు విమర్శలు చేశారంటే ఓ పద్ధతే. ఎందుకంటే రాధా మనోహర్ దాస్ అంటే పడదు కాబట్టి. మరి హిందూ మతంలో ఉన్నటువంటి కొంతమంది బ్రాహ్మణులు కూడా రాధా మనోహర్ దాస్ని విమర్శిస్తున్నారు, రాధా మనోహర్ దాస్ని తప్పుపడుతున్నారంటే రాధా మనోహర్ దాస్ యొక్క వెకిలి చేష్టలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం ఆలోచన చేసుకోవాల్సిందే. రాధా మనోహర్ దాస్కి ఈ సందర్భంగా నేను ఏం చెప్తున్నానంటే, క్రిస్టియానిటీ ఎందుకు పెరుగుతుంది భారతదేశంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో అని నేను అనుకుంటా ఉండేవాడిని అండి. రాధా మనోహర్ దాస్ లాంటి వ్యక్తుల వల్లే క్రిస్టియానిటీ పెరుగుతుంది, క్రిస్టియన్లోకి మతం మారుతున్నారు. హిందువులుగా ఉన్న వాళ్ళు రాధా మనోహర్ దాస్ లాంటి వెకిలి చేష్టలు, రాధా మనోహర్ దాస్ చేసే పనికి మాలిన పనులు, విమర్శలు చూస్తున్నటువంటి హిందువులు అసలు ఏముందా హిందూ గ్రంథాల్లో అని వాళ్ళు తెలుసుకొని, వాస్తవాలు తెలుసుకొని, నిజాలు తెలుసుకొని క్రైస్తవ మతంలోకి మారుతున్నారు. ఒరే దాసు, రాధా మనోహర్ దాసు, ఒకటి చెప్తున్నా విను. నువ్వు భగవద్గీత, రామాయణం, మహాభారతం, హిందూ గ్రంథ ప్రాముఖ్యత గురించి చెప్పుకుంటే ఎవడో క్రిస్టియన్ మతంలోకి మారడు, ఎవడో మారడు, మారాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు ఇండైరెక్ట్గా బైబిల్ గ్రంథాన్ని నువ్వే ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్తున్నావు, నువ్వే ప్రచారం చేస్తున్నావు. నువ్వు ఇండైరెక్ట్గా ఏసే నిజదేవుడు, ఏసు మాత్రమే దేవుడు అని నువ్వే ప్రచారం చేస్తున్నావు. పోరంబోక నువ్వే ప్రచారం చేస్తున్నావు. తప్పు నీ దగ్గర పెట్టుకొని ఎంతసేపు క్రిస్టియన్ల గురించి ఏ రకంగా మాట్లాడతావు? బ్రాహ్మణుడు ఏ విధంగా రెచ్చిపోయాడో నీ గురించి, మన హిందూ మతంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు ఏ విధంగా రెచ్చిపోయాడో, నువ్వు ఎంత అబద్ధాలని ఎన్నాళ్ళు ప్రచారం చేసావో ఒకసారి ఇతని మాటల్లో వినిపిస్తాను,
రాధా మనోహర్ దాస్ గారు క్రిస్టియన్ కన్వర్జన్స్ ఆపడానికి క్రిస్టియన్స్ తో చాలా ఫైట్ చేస్తూ ఉంటారని అంటుంటారు కదా.
ఒకసారి పాస్ కొట్టు. రాధా మనోహర్ దాస్ పైన ఈ బ్రాహ్మణుడు, మన హిందూ మతానికి చెందిన బ్రాహ్మణుడు ఎలా రెచ్చిపోయాడో ఒకసారి మీరందరూ వినండి. ఎన్నాళ్ళు రాధా మనోహర్ దాస్ అబద్ధాలని ఎలా ప్రచారం చేశాడో కూడా వినండి ఆయన మాటల్లోనే.
ఎవరెవరితో ఫైట్ చేయాలి పిచ్చ క్లారిటీ వస్తుంది. ఈయన ఇస్కాన్ రిప్రజెంట్ చేస్తాడని అందరికీ తెలుసు. రాధా మనోహర్ దాస్ గారు క్రిస్టియన్ కన్వర్జన్స్ ఆపడానికి క్రిస్టియన్స్ తో చాలా ఫైట్ చేస్తూ ఉంటారని అంటుంటారు కదా. వీడియో చివరి దాకా చూడండి, ఎవరు ఎవరితో ఫైట్ చేస్తున్నారు, ఎవరు ఎవరితో ఫైట్ చేయాలి పిచ్చ క్లారిటీ వస్తుంది. ఈయన ఇస్కాన్ రిప్రజెంట్ చేస్తాడని అందరికీ తెలుసు. ఈ ఇస్కాన్ ఫౌండర్ అయిన శ్రీల ప్రభుపాద గారు 1969లో ఏం చెప్పారో ఒకసారి చూడండి. కృష్ణుని లవ్ చేసేవాడు జీసస్ని లవ్ చేయాలి, జీసస్ని లవ్ చేసేవాడు కృష్ణుని లవ్ చేయాలి. అట్లా కాదు, మేము కృష్ణుని మాత్రమే లవ్ చేస్తాము.
క్రిస్టియన్ని లవ్ చేసేవాళ్ళు జీసస్ని లవ్ చేయాలంట, జీసస్ను లవ్ చేసేవాళ్ళు క్రిస్టియన్లు అదే కృష్ణుడిని లవ్ చేయాలని చెప్పి శ్రీ ప్రభుదాస్ గారంట, శ్రీ ప్రభుపాద దాస్ గారు 2015 24 డిసెంబర్న ఆయన ఫేస్బుక్ వాళ్ళలో పోస్ట్ చేశాడు.
అని అంటే వాడికి నాలెడ్జ్ లేదని, అట్లా కాదు నేను జీసస్ ని లవ్ చేస్తాను ఎవడైతే అంటాడో ఆడికి కూడా నాలెడ్జ్ లేదని అని అన్నారు.
జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి.
శ్రీకృష్ణుడు ఎవరికైతే అర్థమవుతాడో శ్రీకృష్ణుడిని లవ్ చేయాలి, అట్లా కాదు మేము కృష్ణుని మాత్రమే లవ్ చేస్తాము అని అంటే వాడికి నాలెడ్జ్ లేదని, అట్లా కాదు నేను జీసస్ ని లవ్ చేస్తాను ఎవడైతే అంటాడో ఆడికి కూడా నాలెడ్జ్ లేదని అని అన్నారు.
ఈ బ్రాహ్మణుడు ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా వినండి.
శ్రీకృష్ణుడు ఎవరికైతే అర్థమవుతాడో జీసస్ కూడా అర్థమవుతాడని రాశారు. ఇప్పుడు నేను ఎవరితో ఫైట్ చేయాలి? సెకండ్ పాయింట్, క్రిస్టియన్స్ ని గొర్రెలు గొర్రెలు అని అంటా ఉంటాడు కదా, కానీ క్రిస్మస్ రోజు ఇస్కాన్ లో శ్రీకృష్ణునికి రాధమ్మ వారికి శాంటాక్లాస్ బట్టలు వేసిర్రు. సరే, కృష్ణ కాన్షియస్నెస్ ని బయట స్ప్రెడ్ చేయడానికి అక్కడ వేసిర్రు అనుకుందాం. ఇండియాలో ఎందుకు వేసిర్రు? కురుక్షేత్రాలు, అది వాళ్ళ పోస్టే. తర్వాత రాముడికి వేసిర్రు, సీతమ్మకి వేసిర్రు, లక్ష్మణుడికి వేసిర్రు. ఈ ఆగమ శాస్త్రం ప్రకారం ఉంది ఇట్లా ఏమని చెప్పి. వాళ్ళ గుడిలో ఆగమ శాస్త్రం ప్రకారం ఉండవు కాబట్టి వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ పోతున్నారు అక్కడ. ఎవడు ఎవరిని క్వశ్చన్ చేయాలి? ఎవడు కన్వర్జెన్స్ ఆపడానికి ఇక్కడ ట్రై చేస్తుండు? థర్డ్ పాయింట్, ఇతను కామెంట్ లో ఏం పెట్టిండంటే లంజల బైబిల్ అని పెట్టిండు. కిందికి వస్తే ఏసానే లంజా కొడుకుని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో నండి రా అని పెట్టిండు. కానీ వీళ్ళ ఇస్కాన్ని రిప్రజెంట్ చేసి ఒక పెద్ద ఆయన ఇట్లా అంటుండు.
Read Bible? तो मैंने उसे कहा कि देखो, भगवद गीता और बाइबल के संदेश में वैसे कोई अंतर नहीं है। जहां बाइबल चलती है उसी रास्ते पे गीता भी चलती है। जहां बाइबल खत्म होती है ना, वहां से भगवद गीता शुरू होती है। So it's a sequel of the Bible.
అంటే భగవద్గీత బైబిల్కి సీక్వెలా? ఇప్పుడు ఈయన మాట్లాడిన ఈ మాటకి కామెంట్ లో దేన్ని తిట్టించుకుంటున్నాడు ఇతను? క్రిస్టియన్స్ తో ఫైట్ చేయాలా, ఇతను ఫాలో అయ్యే ఆర్గనైజేషన్ తో ఫైట్ చేయాలా? కిందికి వస్తే యేసు ప్రభుని అలా తిట్టాడా? కానీ ద్వితీయ అవకాశం అని వీళ్ళు రాసుకున్న బుక్ లో యేసు ప్రభుని కృష్ణుడు కొడుకు అని రాసిర్రు, అతను అమితమైన ప్రేమ కలిగిన వాడు అని రాసిర్రు. ఇతను కామెంట్ లో మెన్షన్ చేసిన బూతుకి అక్కడ శ్రీకృష్ణుడు కొడుకు అన్నప్పుడు ఎవరిని తిట్టించుకుంటున్నాడు? పాయింట్ నెంబర్ 4, వీళ్ళు ప్రతిరోజు ఎన్నో సిగ్నల్ల దగ్గర అమ్ముకునే భగవద్గీత ఉపోద్ఘాతంలో శ్రీకృష్ణుని ఎలా తలుచుకోవాలన్న దాని గురించి వీళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, వివాహిత అయిన స్త్రీ పరపురుషుని పట్ల అనురాగము పొందినచో లేదా పురుషుడు పరస్త్రీ పట్ల అనురాగము కలిగినచో అట్టి అనురాగము బలీయమైనదిగా భావింపబడును. అటువంటి అనురాగము పొందిన వారు తమ ప్రియులనే సదా స్మరించుచుందురు. ప్రియుని గూర్చి స్మరించు వివాహిత స్త్రీ తన గృహ కార్యములను నిర్వహించుచూనే అతనిని కలుసుకొనుట గురించి చింతించుచుండును. తన అనురాగమును గూర్చి భర్త పసిగట్టకుండుటకై ఆమె గృహ కర్మములను అన్నిటినీ అత్యంత శ్రద్ధతో కావించుచుండును. అదే విధముగా మనము పరమ ప్రియుడైన శ్రీకృష్ణుని సదా స్మరించుచు అదే విధముగా విద్యుక్త ధర్మములను చక్కగా నిర్వహించవలెను అని ఉంది. ఇంట్లో భర్త ఉన్నాక, ఇంట్లో భార్య ఉన్నాక ధర్మబద్ధంగా పెళ్లి చేసుకున్న వాళ్ళని వదిలేసి ఎవరినో తలుచుకుంటూ ఎట్లయితే ఉంటామో, భర్తకు అనుమానం రాకుండా భార్యకు అనుమానం రాకుండా అట్లా శ్రీకృష్ణుని తలుచుకుంటూ ఉండాలంట. ఇది వీళ్ళ ఆచార్యులు చెప్పిరట.
దీనికి వీళ్ళు పట్టుకునే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, పద్మపురాణం ఏదో పట్టుకొని వస్తారు, అక్కడ వ్యాసుడు చెప్పారని మాట్లాడతారు. వ్యాసుడు అక్కడ వివాహిత అయిన స్త్రీ గురించి, వివాహిత అయిన పురుషుడి గురించి మాట్లాడలేదు. అక్కడ వ్యాసుడు మాట్లాడింది పెళ్లి కాని స్త్రీ, పెళ్లి కాని పురుషుడి గురించి. పొద్దున్నేస్తే క్రిస్టియన్స్తో ఫైట్ చేసే ఇతను అసలు ఏవంతో ఫైట్ చేయాలో ఒకసారి క్వశ్చన్ చేయండి. ఈ ఇస్కాన్ బుక్కులు ఉన్న నీ ఇండ్లల్లో సాయిబాబా సచ్చరిత్ర ఉండదు. ఈ ఇస్కాన్కి వచ్చే అంతమంది సాయిబాబా గుడిలోకి రారు. సో హిందువులు ఎక్కడ నిర్వీర్యం అవుతున్నారు, క్రిస్టియానిటీ ఎట్లా ఇండైరెక్ట్గా స్ప్రెడ్ అవుతుంది, ఒక్కసారి ఆలోచించుకోండి. హరహర మహాదేవ.
చూశారు కదండి ఎంత చక్కగా చెప్పాడంటే ఇతను ఇస్కాన్ గురించి, రాధా మనోహర్ దాస్ గురించి చాలా బాగా చెప్పాడు. ఇక్కడంట ఇస్కాన్ ఆ బుక్లో యేసు ప్రభు గురించి ఏం రాశారో ద్వితీయ అవకాశంలో ఒకసారి మీకు వినిపిస్తాను,
రాధా మనోహర్ దాస్ గారు పొందిన వారు తమ ప్రియులనే సదా స్మరించుకుంటూ చక్కగా నిర్వహించవలెను అని శ్రీకృష్ణుడు తలుచుకుంటుండాలంట.
మళ్ళొకసారి వినిపిస్తా.
పొందినచో అక్కడ శ్రీకృష్ణుడు కొడుకు అన్నప్పుడు ఎవరిని తిట్టించుకుంటున్నాడు? యేసు ప్రభుని అలా తిట్టాడా? కానీ ద్వితీయ అవకాశం అని వీళ్ళు రాసుకున్న బుక్లో యేసు ప్రభుని కృష్ణుడు కొడుకు అని రాసిర్రు. అతను అమితమైన ప్రేమ
ద్వితీయావకాశం అని రాసుకున్న బుక్లో యేసు ప్రభువునంట కృష్ణుడు కొడుకు అని రాసుకున్నారంట. శ్రీకృష్ణుడు ఆయన కుమారుణ్ణి, అందుకే ఆయన ప్రతినిధులను పంపిస్తున్నాను. యేసుక్రీస్తు విషయం తీసుకుంటే శ్రీకృష్ణుడు ఆయన కుమారుడిని పంపాడు. యేసు ప్రభు తాను దేవుడు కుమారుడని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కడు దేవుని కుమారుడే. కానీ అది చూసుకోండి, శ్రీకృష్ణుడు ఆయన కుమారుడిని పంపాడంట.
కలిగిన వాడు అని రాసిర్రు. ఇతను కామెంట్లో మెన్షన్ చేసిన బూతుకి అక్కడ శ్రీకృష్ణుడు కొడుకు అన్నప్పుడు ఎవరిని తిట్టించుకుంటున్నాడు?
అక్కడేమో శ్రీకృష్ణుడు కొడుకు యేసు ప్రభు అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. మరి ఈడేమో ఈ రాధా మనోహర్ దాస్ ఏమో ఇక్కడ కామెంట్లలో
పాయింట్ నెంబర్ 4. మనం ప్రతిరోజు ఎన్నో సిగ్నల్, ప్రతిరోజు ఎన్నో సిగ్నల్, ప్రతిరోజు ఎన్నో, ప్రతిరోజు ఎన్నో, ప్రతిరోజు ఎన్నో సిగ్నల్స్ మీద నమ్ముకునే భగవద్గీత
ఎల్ కొడుకు ఎల్ కొడుకు అని మాట్లాడుతున్నాడు. అంటే ఇతను రాధా మనోహర్ దాసు పరోక్షంగా ప్రత్యక్షంగా శ్రీకృష్ణుడిని కూడా దూషిస్తున్నాడు. అంటే వీడికి గ్రంథాల గురించి తెలీదు, మహాభారతం గురించి తెలీదు, రామాయణ గ్రంథాల గురించి తెలీదు. చూశారు కదా ఇప్పుడు ద్వితీయ అవకాశంలో అంట,
శ్రీకృష్ణుడిని ఎలా శ్రీకృష్ణుడు ప్రేమ కలిగిన వాడు అని రాసిర్రు. ఇతను కామెంట్లో మెన్షన్ తిట్టించుకుంటున్నాడు. ఇతను క్రిస్టియన్స్తో ఫైట్ చేయాలా, ఇతను ఫాలో అయ్యే ఆర్గనైజేషన్తో ఫైట్ చేయాలా?
జాగ్రత్తగా వినండి.
కిందికి వస్తే యేసు ప్రభుని అలా తిట్టాడా? కానీ ద్వితీయ అవకాశం అని వీళ్ళు రాసుకున్న బుక్లో యేసు ప్రభుని కృష్ణుడు కొడుకు అని రాసిర్రు. అతను అమితమైన ప్రేమ కలిగిన వాడు అని రాసిర్రు. ఇతను కామెంట్లో మెన్షన్ చేసిన బూతుకి
యేసు ప్రభువుని కృష్ణుడి కొడుకు, కృష్ణుడి కొడుకు యేసు ప్రభు అని వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళు రాసుకున్నప్పుడు వీడు పొద్దున లేస్తే రాధా మనోహర్ దాసు యేసు ప్రభువుని బైబిల్ని అసభ్య పదజాలంతో దూషణ చేస్తూ ఉన్నాడు. అంటే ఇటు ఇండైరెక్ట్గా శ్రీకృష్ణుని కూడా తిడుతున్నాడు. అంటే ఇంతకాలం ఈ ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. శ్రీకృష్ణుణ్ణి ఇంతకాలం దూషణ చేస్తున్నాడు.
రాధా మనోహర్ దాస్. ఇది మన హిందువులు అర్థం చేసుకోలేపారు. ఈ వీడియో ఎవరికైనా ఇతను ఈ బ్రాహ్మణుడు మాట్లాడిన వీడియో కావాలంటే నేను పంపిస్తాను. అందరూ ఎవరెవరైతే రాధా మనోహర్ దాస్ని విమర్శలు చేస్తున్న వాళ్ళు, రాధా మనోహర్ దాస్ యొక్క వెకిలి చేష్టలు పడనటువంటి ఏ వ్యక్తి అయితే ఉన్నాడో అందరూ నాకు వాట్సాప్ చేయండి నా నెంబర్కి. ఈ వీడియో పంపిస్తా. ఈ వీడియో మీ యొక్క సోషల్ మీడియా, మీ ఇన్స్టా పేజెస్లో ట్రోల్ అవ్వాలా, వాస్తవాలు సత్యం తెలుసుకోవాలా. ఎంతమంది అయితే ట్రోల్ చేస్తారో అంతమంది వీడి నీచ బుద్ధి ప్రజలకు తెలుస్తుంది. ఎరా రాధా మనోహర్ దాస్గా, నువ్వు ఎంతకాలం బైబిల్ గ్రంథాలను ఈ రకంగా దూషణ చేస్తున్నావు అంటే నువ్వు కృష్ణుడిని హరే కృష్ణ అంటావు. ఎవడన్నా ఫోన్ చేస్తే నీ నోట్లో నుంచి హరే కృష్ణ అనే మాట తప్ప ఇంకొక రాదు. ఇదే నీ భాగవతం. మన బ్రాహ్మణుడే, మన బ్రాహ్మణ పండితుడే నీ గురించి ఎంత చక్కగా చెప్పాడో చూసావుగా. ఓరి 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 ఓరి, ఇంతకాలం నువ్వు కృష్ణుడిని తిడుతున్నావా, శ్రీకృష్ణుడిని తిడుతున్నావా? 16,108 మంది భార్యలు కలిగినటువంటి శ్రీకృష్ణుడిని తిడుతున్నావా? అర్రే రే రే రే, ఎంత దౌర్భాగ్యం రా దాసుగా, ఎంత దౌర్భాగ్యం రా నువ్వు. మన శ్రీకృష్ణుడిని తిడతావా? శ్రీకృష్ణుడు కొడుకు యేసుప్రభు అని రాశారు రా ద్వితీయ అవకాశం అది గ్రంథంలో, నువ్వు చదవలేదా? ఓహో, నీకు బుర్ర లేదు, నీ బుర్రలో గుజ్జు లేదు కదా, నువ్వేం చదువుతావు గ్రంథాలు? నువ్వు ఎంతవరకు తాగటం, తోగటం, అర్ధరాత్రులు ఫోన్లు చేయటం, అర్ధరాత్రులు మెసేజ్లు పెట్టడం ఈ క్రిస్టియన్లకి, క్రిస్టియన్ల పాస్టర్లకి, ఆడవాళ్ళకి నువ్వు అర్ధరాత్రులు 1 గంట నుంచి నీలో అసలైన దాసుగాడు పుట్టుకొస్తాడనమాట. పొద్దున్నుంచి మిడ్ నైట్ 12 గంటల వరకు ఒక దాసు అయితే, 12 గంటల నుంచి తెల్లవారుజామున 6 గంటల వరకు ఇంకో దాసు. అపరిచితుడిలాగా, అపరిచితుడు అమ్మ మొగుడు అనమాట నువ్వు. చాలామందికి తెలియదు కదా ఇదంతా. కాబట్టి ఈ దాసుగాడు గురించి మీరు అందరూ ఇప్పుడు ఈ వీడియో అవసరమైతే మీకు వాట్సాప్ చేస్తే ఎవరన్నా నాకు వాట్సాప్ చేయండి. ఈ బ్రాహ్మణుడు మాట్లాడింది మీరు ట్రోల్ అవ్వాలా? ఈ వీడియో 1కి 2 సార్లు వెనక్కి ముందుకి మీరు విని ట్రోలింగ్ చేయాలి ఇదంతా. ఈ దాసుగాడి యొక్క భాగవతం, వీడు అరాచకాలు, వీడు శ్రీకృష్ణుడిని ఎంతకాలం ఎలా తిట్టాడో ఇది అందరు ప్రజలకు తెలియాలి కదా. ఒరే దాసు, నిన్నైతే నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చట్టపరంగా న్యాయపరంగా నీ మీద ఫైట్ చేసేది చేసేదే. ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసాం. చూద్దాం ఎంతవరకు న్యాయ వ్యవస్థ మనకు సహకరిస్తుందో. మేము సమాజం బాగు కోసం, సమాజ శ్రేయస్సు కోసం, ప్రతి మనిషి బాగుండాలనే ఒక నేను చేసే కార్యక్రమంలో మరి భగవంతుడు నాకు సపోర్ట్ చేస్తాడని నేనైతే నమ్ముతున్నాను. నీ ఆగడాలకి, నీ అరాచకాలకి చెక్ పెట్టాల్సిందే, డెఫినెట్లీ పెడతాం, ఏదో ఒక రూపాన డెఫినెట్లీ చెక్ పెడతాం. నిన్నైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు ఎంతకాలం మత గొడవలు పెట్టి, మనుషుల మధ్య చిచ్చు పెట్టి, నీ పబ్బం గడుపుకొని కోట్లు సంపాదించి నువ్వేదో పెద్ద బాబాలాగా, పెద్ద ఆరితేరిన బాబాలాగా, పెద్ద పండితుడులాగా నువ్వు కాళ్ళు మొక్కించుకొని తెలియనటువంటి అంధభక్తులు నీ ఎట్లాగో ఎంతకాలం ఊడిగం చేశారు. నీ పప్పులు ఉడకో. ప్రతిరోజు నాకు అవకాశం కుదిరినప్పుడల్లా నేను ఎండగట్టేది ఎండగట్టేదే, ఏకి పడేసేది ఏకి పడేసేదే. ఇది ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నా. నువ్వు ఏ కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, నీ వాళ్ళతో ఎంతమందితో బెదిరించుకుంటావో బెదిరించుకో, ఎలాంటి ఫోన్లు చేసినా అసభ్య పదజాలంతో దూషణలు చేస్తావో చేయించుకో, వెంట్రుకు ముక్కతో సమానం నీ బెదిరింపులు, నీ ఉడత ఊపులు నా ముందు చెల్లవు.
కాబట్టి ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి. వాట్సాప్లో లేదంటే మీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎక్కువ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.